ప్రియుడు మోజులో పడి భర్తను, కూతుర్ని హతమార్చిన ఘటన భూపాలపల్లి జిల్లా చిట్యాల మండలం ఒడితల గ్రామంలో చోటు చేసుకుంది. ఈ మేరకు జిల్లా SP Kiran Khare మాట్లాడుతూ, ఒడతల గ్రామానికి చెందిన కప్పల కవిత అదే గ్రామానికి చెందిన రాజ్ కుమార్ అనే యువకునితో అక్రమ సంబంధం పెట్టుకుని ఈ సంవత్సరం జూన్ నెలలో పక్షపాతం వచ్చిన భర్తను ప్రియుడితో కలిసి హత్య చేసిందని అన్నారు. అనుమానం రాకుండా గుండెపోటు వచ్చిందని గ్రామస్తులను నమ్మించింది. ఇదే క్రమంలో పెద్ద కూతురు వర్షిని అనుమానంతో తల్లిని నిలదీయడంతో ప్రియుడు రాజ్కుమార్తో కలిసి కూతుర్ని హత్య చేసి కాటారం అటవీ ప్రాంతంలో మృతదేహాన్ని గోనె సంచిలో కట్టి పడేసి క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు కల్పించి కట్టుకథ అల్లారని పేర్కొన్నారు. అలాగే వర్షిని కనపడడం లేదు అంటూ చిట్యాల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారని తెలిపారు. కాగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు విచారణలో హత్యలు తామే చేసినట్టు ఒప్పుకున్నారని ఎస్పీ తెలిపారు. ఈ మేరకు అరెస్టు చేసి రిమాండ్కు తరలించామని అన్నారు.
ఒక సెన్సేషనల్ మర్డర్ కేసు జరిగింది. ఆ కోసం ఇది ప్రెస్ మీటింగ్ పెట్టడం జరిగింది. సో దాంట్లో బ్రీఫ్ ఫ్యాక్ట్స్ అంటే 25th రోజు, 28th రోజు మనకి ఒక unknown dead body, female dead body Kamalapur X road దగ్గర కాటారం పోలీస్ స్టేషన్లో దొరికింది. ఆ దొరికిన తర్వాత మనము ఇన్వెస్టిగేషన్ చేస్తే దాంట్లో అక్కడ బ్లాక్ మ్యాజిక్ రిచువల్స్ కూడా అక్కడ మనము ఎనీ నిమ్మకాయ ఇది పెట్టడం జరిగింది, కుంకు పెట్టడం జరిగింది. అది మనము చూసాం. సో ఆ ప్రకారంగా మనం ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకి ఆ డెడ్ బాడీ ఒక అమ్మాయి వర్షిని, she's from Odithala village, Chityal mandal నుంచి ఉంది. ఆ ఫిమేల్ డెడ్ బాడీ అది ఐడెంటిఫై అయింది. ఆ ప్రకారంగా కాటారం పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ మర్డర్ రిజిస్టర్ చేయడం జరిగింది. సో దాంట్లో స్పెషల్గా టీం ఫామ్ చేసి మనము ఇన్వెస్టిగేషన్ చేస్తే మనకి ఒక షాకింగ్ ఫ్యాక్ట్స్ మనకు రివీల్ అయింది. సో దాంట్లో ఇన్వెస్టిగేషన్ ప్రకారంగా ఈ డిసీజ్ అమ్మాయికి ఫాదర్ పేరు కప్పల కుమార్ స్వామి. అతనికి రెండు మ్యారేజెస్ అయింది. దాంట్లో సెకండ్ మ్యారేజ్ నుంచి కవిత is the wife. అమ్మాయి నుంచి రెండు డాటర్స్ అయింది. దాంట్లో ఒక అమ్మాయి పేరు వర్షిని, who is the deceased person, and second Hansika. So last 5 years నుంచి ఈ డిసీజ్ అమ్మాయికి ఫాదర్కి పారాలిసిస్ ఉంది. సో అతను బెడ్ రిడన్లో ఉన్నాడు. సో అప్పుడు మధ్యలో ఈ లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఇది భార్య కవిత అండ్ ఇంకా ఒక person Raj Kumar, who is a 24 year old, అతను మధ్యలో వివాహ ఇతర ఇది సంబంధం స్టార్ట్ అయింది. సో ఆ ప్రకారంగా ఇద్దరి మధ్యలో ఇది స్టార్ట్ అయిన తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ నుంచి దాంట్లో అపోజిషన్ చేయడం జరిగింది. సో ఆ ప్రకారంగా ఇద్దరు డిసైడ్ చేశారు దట్ ఈ ఫాదర్కి ఎవరైనా ఈ ఉన్నారు అతనికి మర్డర్ చేయాలి. సో ఆ కోసం 25th 6 2 days తర్వాత మళ్ళీ ఇది అవుట్స్కర్ట్ ఆఫ్ విలేజెస్లో మళ్ళీ ఇది డెడ్ బాడీ అక్కడ షిఫ్ట్ చేయడం జరిగింది. కానీ అప్పుడు ఇది కొంచెం స్మెల్ రావడానికి స్టార్ట్ అయిన తర్వాత ఇద్దరు డిసైడ్ చేశారు ఇది బాడీ షిఫ్ట్ చేయాలి. సో అప్పుడు ఇది రాజ్ కుమార్ ఒక ప్రాపర్గా ప్లానింగ్ చేసి యూట్యూబ్ పైన కొన్ని మూవీస్ కూడా చూశారు. సో బ్లాక్ మ్యాజిక్ ఎట్లా చేస్తారు, ఎట్లా ఏమేం చేయాలి, ఆ కోసం ఇది మొత్తం ప్లానింగ్ చేసి అతను ఈ డెడ్ బాడీ అక్కడి నుంచి ఈ టీవీఎస్ ఎక్సెల్ బైక్ పైన తీసుకొని అక్కడి నుంచి కబ్లాపూర్ ఎక్స్ రోడ్ దగ్గర ఈ వర్షిని డెడ్ బాడీ షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ ఇది కుంకుమ తర్వాత నిమ్మకాయ ఇది పెట్టి ఒక బ్లాక్ మ్యాజిక్గా ఇది చేయడం జరిగింది. ఆ ప్రకారంగా ఒక ప్లానింగ్గా అతను చేశారు. కానీ మన భూపాలపల్లి డిస్ట్రిక్ట్ నుంచి ఈ ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ చేసి we identified this two accused person. So దాంట్లో మనము కాటారం పోలీస్ స్టేషన్లో ఇది వర్షిని మర్డర్ కేసులో మర్డర్ కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం జరిగింది. అట్ the same time Chityal పిఎస్లో కూడా ఇది ఫాదర్ గురించి ఇంకా సెకండ్ మర్డర్ కేసు చేయడం జరిగింది. సో this two people నోటోరియస్గా ఒక సెన్సేషనల్గా లాస్ట్ 2 మంత్స్లో రెండు మర్డర్ చేయడం జరిగింది ఒక ఫ్యామిలీలో మాత్రమే. సో ఆ ప్రకారంగా మన పోలీస్ నుంచి కూడా గట్టిగా ఒక ఇన్వెస్టిగేషన్ మనము చేస్తున్నాము. మొత్తం సైంటిఫిక్ ఎవిడెన్సెస్ కలెక్ట్ చేసి we are ensuring that ఇద్దరికి మ్యాక్సిమంగా పనిష్మెంట్ ఇది రావాలి.